ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న మంగళగిరి శతాబ్దాల చరిత్రను, ఆధ్యాత్మిక వైభవాన్ని తనలో దాచుకున్న పవిత్ర క్షేత్రం. ఈ ప్రాంతానికి అసలు గుర్తింపే ఆయన ఆలయం శ్రీ పానకాల నరసింహస్వామి దేవాలయం. ఈ ప్రాంతానికి వచ్చిన ప్రతి భక్తుడికి మొదట గుర్తొచ్చేది పానకాల నరసింహస్వామి దేవాలయం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా స్వామికి పానకమే నైవేద్యంగా అర్పించే ఏకైక దేవాలయం ఇది. మంగళగిరి పానకాల స్వామి ప్రత్యేకత ఏమిటంటే, గర్భగుడిలో స్వామి పూర్తి రూపం కాదు, కేవలం నోరు మాత్రమే దర్శనమిస్తుంది. ఆ నోటి దగ్గర భక్తులు పానకం పోస్తే లోపల నుంచి వినిపించే గరగరమని శబ్దం శతాబ్దాలుగా భక్తులను ఆశ్చర్యపరుస్తోంది. ఎన్ని లీటర్ల పానకం పోసినా పక్కకు ఏ చుక్క ఊరదు. పానకం నోటి లోపలికి వెళ్ళిపోయి తిరిగి వస్తుందనే ఆనవాలు కనిపించవు. ఈ అద్భుతం ఎంత చూసినా ఎంత విన్నా భక్తులకది స్వామి మహిమగానే అనిపిస్తుంది. పురాణాల ప్రకారం ఇక్కడ నివసించిన రాక్షసుడు నమూచి భగవంతుడి చేత సంహరించబడ్డాడు. అనంతరం నరసింహుడు తన ఉగ్ర రూపాన్ని శాంతపరుచుకునేందుకు ఇక్కడే నివాసం ఏర్పరచుకున్నారని చెప్తారు. అప్పటి నుంచి స్వామికి పానకం సమర్పించడం పరంపరంగా కొనసాగుతోంది. ఈ పానకం స్వామి కోపాన్ని శాంతపరుస్తుందని, భక్తులకు ఆరోగ్యం, శాంతి ప్రసాదిస్తాడని విశ్వాసం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కూర్చున్న భంగిమలో రాజ్యలక్ష్మిగా పిలువబడే శ్రీ మహాలక్ష్మి స్వామివారి ఎడమ ఒడిలో కూర్చుని ఉన్నట్లుగా దర్శనమిస్తారు. ఇక్కడే భక్తులు గమనించవలసినటువంటి ముఖ్యమైన విషయాలు రెండు ఉన్నాయి. మొదటిగా స్వామివారు వేసుకున్న నూట ఎనిమిది శాలిగ్రామాలతో కూడిన ప్రత్యేకమైన శాలిగ్రామం దండ ఉంటుంది. రెండవదిగా రాజ్యలక్ష్మి అమ్మవారు స్వామి వైపు చూస్తూ ఉంటారు. భక్తులు కోరిన కోరికలు స్వామివారి చెవిలో రెండవసారిగా అమ్మవారు మళ్ళీ చెబుతారని ఇక్కడి భక్తుల నమ్మకం. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, శ్రీరామనవమి, నరసింహ జయంతి వేళ ఇక్కడికి వచ్చే భక్తుల రద్దీ అపారంగా ఉంటుంది. పానకం కోసం ఉపయోగించే బెల్లం, నిమ్మరసం మరియు తాజా నీరు ఇవన్నీ శుద్ధతకు ప్రతీకలుగా భావించబడతాయి. మంగళగిరి కొండపై ఉన్న ఈ దేవాలయం చుట్టూ విస్తరించిన ప్రకృతి సౌందర్యంతో మరింత ఆధ్యాత్మికమైన అనుభూతిని కలిగిస్తోంది. కొండపై నుండి కనిపించే దృశ్యం, గుంటూరు, విజయవాడ వైపు విస్తరించిన పచ్చని పరిసరాలు మనసుకు ఒక శాంతి, భక్తికి ఒక కొత్త వెలుగు అందిస్తాయి. చరిత్ర, పురాణం, ఆచారం ఇవన్నీ కలిసిన ఈ పవిత్ర స్థలం ప్రతి హిందూ జీవితంలో ఒక్కసారి అయినా తప్పక దర్శించాల్సిన క్షేత్రం. స్వామి వద్ద పానకం సమర్పించిన అనంతరం భక్తులు పొందే ఆత్మ సంతృప్తి మాటల్లో చెప్పలేనిది. ఓం నరసింహాయ నమః. మంగళగిరి పానకాల స్వామి భక్తుల కోపాలను శాంతపరిచి జీవితంలో శుభం, శక్తి, రక్షణ ప్రసాదిస్తాడనే నమ్మకం.